హాయ్ గాయ్స్, నేను మీ చరణ్ వెంకట్ కాకినాడ. ఈరోజు నేను మధుర మీనాక్షి అమ్మవారి గురించి మాట్లాడుతున్నాను. మధుర మధుర కర మీనాక్షి, కంచి పట్టున కామాక్షి, మహిని మహిమకర మీనాక్షి, కాశీలో విశాలాక్షి. ఏంటండి పాట పాడుతున్నాను ఏంటని అనుకుంటున్నారా? మన వీడియోలోకి వెళ్ళాక ఎందుకు పాడుతున్నానో మీకే తెలుస్తుంది. మధుర మీనాక్షి అమ్మవారి దేవాలయం చాలా గొప్పది, చాలా మహిమగల దేవాలయం. మధురై గుడిలో అడుగు పెట్టగానే వేదాలు వినిపిస్తూ ఉంటాయి. అంత గొప్ప దేవాలయం. ఈ అమ్మవారు ప్రతిష్ఠించిన వారు కాదు, స్వయంభుగా వెలిసిన క్షేత్రము కాదు. మరి అమ్మవారు ఎక్కడి నుండి వచ్చారు? ఆ ప్రాంతాన్ని మలయధ్వజ పాండియన్ అనే ఒక రాజుగారు పరిపాలిస్తూ ఉండేవారు. ఆ రాజుగారికి సంతానం లేదు కనుక యజ్ఞం చేయమని ఋత్వికులు చెప్పారు. అలా చేస్తే ఆ హోమఫలం వల్ల యోగ్యత కలిగి సంతానాన్ని పొందుతావు అని చెప్తారు. అప్పుడు అతి నిష్ఠతో యజ్ఞం చేస్తాడు. అప్పుడు యజ్ఞం నుంచి ఒక ఆడపిల్ల పైకి వస్తుంది. ఆయన ఎంతో సంతోషిస్తాడు. ఆ పాపను ఎత్తుకుంటాడు. ఆమె పుడుతూనే మూడు స్తన్యములతో పుడుతుంది. ఆయన ఆ పిల్లను చూచి చాలా బెంగపడ్డాడు. ఏమిటి ఈ పాప ఇంత వికారంగా ఉంది, ఈ మూడు స్తన్యములతో పుడితే లోకంలో ఈ పాపను ఎవరు పెళ్లి చేసుకుంటారు అని బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఆశ్చర్యవాణి పలికింది, ఈమెకు నీవు ఏ భర్తను తీసుకుని రాలేవు. ఈమె ఏ పురుషుణ్ణి చూస్తుందో మూడు స్తన్యముల్లో ఒక స్తన్యము మాయమైపోతుంది, మిగిలిన రెండు స్తన్యములు మిగులుతాయని ఆమె ఆ పురుషుడు భర్తగా లభిస్తాడు అని చెప్తారు. ఆ పురుషుడే ఆమె భర్త. అమ్మవారు ఏ రూపం పొందినా, ఏ అవతారాన్ని పొందినా ఆవిడ మాత్రం ఎప్పటికీ పరమశివుని భార్య. రాజు ఆమెను కొడుకులా పెంచాడు. యుద్ధ విద్యలు, విలువిద్య నేర్పాడు. పట్టాభిషేకం కూడా చేశాడు. రాజ్యపాలన కూడా చేసింది. అయినా ఆమెకు వివాహం కాలేదు. ఒకానొక రోజున కైలాసానికి వెళ్ళింది. అప్పుడు ఆమెకు పరమశివుడు దర్శనం ఇస్తాడు. ఆయనను చూడగానే మూడో స్తన్యము మాయమైనది. శివుడే ఆమె భర్త. ఆమె పరమశివుణ్ణి భూమండలానికి ఆహ్వానిస్తుంది. అప్పుడు అమ్మవారిని కూడా ఆనందింపజేసే మోహనాకారుడు కాబట్టి సుందరీశ్వరుడుగా అక్కడికి వచ్చి వెలిశారు. ఆమె సుందరీశ్వరుని భార్యగా మీనాక్షి అనే పేరుతో అమ్మవారు అక్కడ వెలిసారు. వారికి ఒక కొడుకు పుట్టారు. అతని పేరు ఉగ్ర పాండియన్. అంత పేరు ప్రఖ్యాత కాంచిన క్షేత్రం మధురై క్షేత్రం. ఆనాడు ఆ తల్లి వరం ఇచ్చింది, నేను ఇక్కడే ఉండి పరిపాలన చేస్తాను. ఆమె పాలన చేసే తల్లి. ఆమె కళ్ళుతో అందరినీ చూస్తుంది. పరిపాలన చేసేవారికి ఒక లక్షణం ఉంటుంది. అది తమ పట్ల అనుకూలంగా ఉన్న వాళ్ళకి వరమును ఇస్తారు, దగ్గరకు చేర్చుకుంటారు. ఎవరు వారికి వ్యతిరేకంగా ఉంటారో వారికి తగిన బుద్ధి చెప్పాలి అని చూస్తారు. మీనాక్షి అమ్మవారు మీనాక్షి అనే పేరుతో వెలయడానికి కారణం, చేపలు తన గుడ్లను పొదగవు, తమ పిల్లలను పోషించవు. కానీ పిల్లలు తల్లి వంక ఆకలిగా చూస్తే అప్పుడు పిల్లల వంక ప్రేమగా చూస్తాయి. అప్పుడు ఆ పిల్లలకు ఆకలి తీరుతుంది. అలాగే చూపులతో చూసి రక్షించే తల్లి కాబట్టి ఆ తల్లి చాలా గొప్ప తల్లి. మధుర మీనాక్షి అమ్మవారి దగ్గర ఒక చిలక ఉంటుంది. మధుర మీనాక్షి అమ్మవారు అంటే త్రిశక్తి స్వరూపిణి. అంటే లక్ష్మీదేవిలా ధనాన్ని అనుగ్రహిస్తుంది, సరస్వతీదేవిలాగా విద్యను అనుగ్రహిస్తుంది, పార్వతీదేవిలాగా మంచి భుజ బలాన్ని అనుగ్రహిస్తుంది. అందుకే త్రిశక్తి స్వరూపిణి అంటారు. సంస్కృతంలో మొత్తం 50 అక్షరాలు ఉంటాయి. వాటిని అమ్మవారు ద్రాక్ష పండ్లలా స్వీకరిస్తుంది. అందుకే ఆమెను మధుర మీనాక్షి అని పిలుస్తారు. మాటలు సరిగ్గా రాకపోయినా, నత్తి సమస్యలు ఉన్నా అమ్మవారిని ప్రార్థిస్తే అద్భుతమైన చదువు, పాండిత్యం లభిస్తుంది. ఎందుకంటే 50 అక్షరాలు సేవించే ద్రాక్ష ఆడచిలక అని పురాణాలలో చెప్పారు. అమ్మవారే చిలకలా అక్షరాలు స్వీకరిస్తుంది. మోగవాడు సైతం గొప్ప పండితుడయ్యాడు. అమ్మవారిని ప్రార్థించడం వల్ల ఇలా జరిగింది. అందుకే మోక పంచ సిద్ధి కావ్యం మనకు వచ్చినవి. అమ్మవారి దగ్గర ఉన్న చిలుక ఏం చేస్తుంది అంటే మంత్రాలకు, బీజాలకు, సంగీతం, అద్భుతమైన జ్ఞానానికి, తెలివితేటలకు, కవిత్వానికి ఆ చిలక సంకేతం. అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి కవిత్వం, పాండిత్యం అబ్బుతాయి. చిలుకకు ప్రత్యేకమైన గుణం ఉంటుంది. పచ్చి జామకాయని కొరకదు, బాగా మాగిన పండును కూడా కొరకదు. అందంగా కనిపించే దోరగా ఉండే పండును చూసి దాన్ని కొరుకుతుంది. కనుక చిలుక పుట్టిన పండు అనగానే తినడానికి ముందుకు వస్తారు. ఎందుకంటే ఆ పండులో ఉండే తీయదనం కంటే ఎంతో మధురంగా ఉంటుందని. అంటే మధుర మీనాక్షి అమ్మవారిని పూజిస్తే అంత తీయగా పలుకుతారు అని అర్థం. అతి పురాతనమైన ఆలయం మధుర మీనాక్షి అమ్మ వారి ఆలయం. ఈ ఆలయాన్ని 2500 సంవత్సరాల కిందట నిర్మించబడినది. ఈ గుడికి 4 గోపురాలు ఉంటాయి. బయటకు కనిపిస్తాయి. లోపల 10 గోపురాలు ఉంటాయి. మొత్తం 14 గోపురాలు ఉంటాయి. మొత్తం 4 గోపురాలపై 4000కు పైగా శిల్పాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఆలయం 9 అంతస్తులతో నిర్మించబడింది. టైమింగ్స్ ఉదయం 5 గంటల నుంచి రాత్రి 9:30 వరకు. ఆలయంలోనికి వెళ్ళిన తర్వాత మీనాక్షి అమ్మవారిని దర్శించుకొని తరువాత సుందరేశ్వరుని దర్శించుకుంటాము. తర్వాత ఆలయంలో కోనేరును సందర్శించుకోవచ్చు. దీనినే గోల్డెన్ లోటస్ పాండ్ అంటారు. ఈ కోనేరులో మనము బంగారు తామర పువ్వును చూడవచ్చు. తరువాత మయ్య పిల్లల మండపాన్ని మీరు తప్పకుండా చూడండి. మధుర మీనాక్షి నమో నమః.